దృవ లో అలరించిన ముకాబ్లా పాల్గొన్న సినీ డైరెక్టర్ విశ్వకరుణ్, నటుడు రవివర్మ. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధి కండ్లకోయలోని ధృవ కాలేజ్ ఆఫ్ మేనేజ్మెంట్ కళాశాలలో 23వ All India UG Students Fest ముకాబ్లా అలరించింది. జాతీయ స్థాయిలో నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోని వివిధ కళాశాలల విద్యార్థులు పెద్ద ఎత్తున పోటీల్లో పాల్గొన్నారు. విద్యార్థులకు డ్యాన్స్, సంగీతం, క్విజ్, ఫోటోగ్రఫీ, వ్యాసరచన, స్పీచ్, రంగోలీ వంటి పలు రకాలు పోటీలు 2 రోజుల పాటు నిర్వహించగా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభతో ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న చిత్ర డైరెక్టర్ విశ్వకరుణ్, నటుడు రవివర్మ కళాశాల వైస్ చైర్పర్సన్ పుష్పలతతో కలిసి జ్యోతి ప్రజ్వలన, సరస్వతి పూజ నిర్వహించారు. అనంతరం ముకాబ్లా 2025 విజేతలకు 1 లక్ష రూపాయలు నగదు బహుమతులతో పాటు ధృవ పీజీడీఎం ప్రోగ్రాం కోసం 1 కోట్ల రూపాయలు విలువైన స్కాలర్షిప్ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థులు తాము ఎంచుకున్న రంగాల్లో ప్యాషన్, ఇష్టంతో ముందుకు సాగాలన్నారు. యువత విద్యాభ్యాసంతో పాటు ఎంచుకున్న రంగాలలో రాణించాలంటే ఇష్టంతో కష్టపడితేనే లక్ష్యానికి చేరువవుతారని తెలిపారు. తాము కళాశాల స్థాయిలో స్టేజీలపై ప్రదర్శనలు ఇచ్చి ప్రస్తుతం మీ ముందు నిలిచే స్థాయిలో ఉన్నామని, కళాశాల విద్యార్థులతో తమ అభిప్రాయాలు పంచుకోవడం ఆనందంగా ఉందన్నారు. అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు గ్రాడ్యుయేట్ కళాశాల అయిన ధృవ కళాశాల యాజమాన్యం ముకాబ్లా పేరిట ప్రతి ఏటా పోటీలు నిర్వహించడం, ప్రోత్సాహకాలు అందించడం అభినందనీయమన్నారు.
అబ్బా, అంటే డైరెక్ట్ అంత ఇన్ఫ్లుయెన్స్ చేసింది అని. So I think more responsibly we should make movies, I guess, so that this is even more మంచిగా చాలా బాగా చేశారు. అండ్ బై the way, చాలా బాగుంది teaser and trailer, and all the best for that.
To all the students, basically cultural activities, call it a fest. It is really really nice. ఇంకో గొప్ప విషయం ఏంటంటే, I'm surprised that this is not with, but కొత్తగా రాబోయే స్టూడెంట్స్కి ఇది అనేది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. So thanks for having me over here, ma'am, Pushpalatha ma'am and Murthy garu and my dear friend Prashanth. So first things first, ఈ స్టేజ్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇందాక డాన్స్ చూసారు కదా, చిన్నప్పటి నుంచి మాకు కూడా అదే ఉంది బాగా. I used to be like really participating in CBIT, so I love the performances, including the band to start with, and then dance performances చాలా చాలా బాగా చేస్తారు అందరూ. అండ్ ఇందాక విశ్వకరుణ్ గారు అన్నట్టు మ్యూజిక్ ఆగిపోయినా తన ఎమోషన్ ఆగలేదు. That is one part. I think Varun did a great job, and I think ఆ ఫాదర్ మీద చేసింది అబ్బాయి పేరు మర్చిపోయాను sir. Who did that? నాన్న, you did good bro, చాలా బాగా చేశారు. అయితే ఆగొద్దు, don't stop, don't stop, okay? It's been wonderful. And అబ్బాయి ఎవరు? అది అమ్మాయిలాగా డాన్స్ చేసింది. Can I see him if here?
రావడానికి కారణం ఏంటంటే, ఇలాంటి ఒక ఆడిటోరియం మీద స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఇక్కడ దాకా ఒక డైరెక్టర్ అయ్యే ఛాన్స్ నాకు వచ్చింది. అంటే ఇలాంటి చాలా చప్పట్లు, ఇలాంటి మేనేజ్మెంట్ ఎంకరేజ్మెంట్, ఇలాంటి వాటి వల్లే ఆ రోజు నేను ఏం చేయగలను తెలుసుకుని, ఓకే నా ఇంట్రెస్ట్ దీని మీద అని చెప్పి ఫోకస్ చేసుకుని ఇక్కడ దాకా వచ్చాను. So that made to come here and make the movie like Dilruba. I don't know రేపు పొద్దున రిలీజ్ అయిన తర్వాత ఎంత సక్సెస్ అవుద్ది, ఎంత ఏం చేస్తుంది. బట్ నా డ్రీమ్ అయితే వన్ ఆఫ్ the director వల్ల నా డ్రీమ్ అయితే నేను అచీవ్ చేయగలిగాను.